ఉండండి, మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. ఎన్డీఏలోకి ఆహ్వానించారు అమిత్ షా. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఈ భేటీలో జాయిన్ అయ్యి డిస్కషన్స్ జరిగి అధికారికంగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏంటి ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి? ఒక అధికారిక ప్రకటన ఏ టైంలో వచ్చే అవకాశం కనిపిస్తోంది?
రైట్ చందు, మొత్తం మీద అనుకున్నట్టుగానే బీజేపీ జనసేన టీడీపీ మధ్య పొత్తు పొడిచింది. ఇప్పటికే ఎన్డీఏలోకి టీడీపీని ఆహ్వానించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ కూడా అమిత్ షా అలాగే చంద్రబాబుతో కలిసి భేటీలో పాల్గొంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ భేటీలో సీట్లకు సంబంధించినటువంటి సర్దుబాట్ల మధ్య ఒక అవగాహనకు వచ్చినట్టు తెలుస్తోంది. ఉత్తర దక్షిణాదిలో పాగా వేయాలని చూస్తున్నటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కూడా బలం పుంజుకునేందుకు ఈ కూటమిని లో ఈ కూటమిని ఒక వినియోగించుకోవాలని చెప్పేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనేసి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే ముఖ్యంగా ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి సీట్లను కూడా ఎక్కువ మొత్తంలో బీజేపీ అడుగుతున్నటువంటి పరిస్థితి. సో దానికి కూడా టీడీపీ అలాగే జనసేన ఇద్దరు కూడా అంగీకరించినట్టు తెలుస్తుంది. సో మనకున్నటువంటి సమాచారం మేరకు జనసేనకు ముప్పై వరకు కూడా ముప్పై జనసేన బీజేపీకి ముప్పై వరకు అసెంబ్లీ సీట్లు, అలాగే ఎనిమిది లోక్సభ సీట్లు రెండు పార్టీలకు ఇచ్చేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అంగీకరించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లో అధికారిక ప్రకటన వెలువడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే అమిత్ షా ఆ టీడీపీ అధినేత చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్తో భేటీ అనంతరం ఆయన బీహార్కి వెళ్లాల్సి ఉంది. సో బీహార్ పర్యటన నేపథ్యంలోనే ముందుగానే వీళ్ళతో మాట్లాడి ఆ ఎన్డీఏలోకి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని తీసుకొని తద్వారా ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి కూటమిని అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి అంశం పట్ల సుదీర్ఘమైనటువంటి చర్చ సాగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో మరి కాసేపట్లో దీని మీద అధికారిక ప్రకటన వెలువడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క ఇప్పటికే ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ నేతలు ఆ బీజేపీ కోర్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులతో కూడా గడిచిన మూడు రోజులుగా భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిణామాలు కావచ్చు, రాజకీయానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సీట్లకు సంబంధించినటువంటి సర్దుబాటు అంశం ఏదైతే ఉందో దీని మీద వాళ్ళంతా కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఏ సీటు ఎవరికి కేటాయించాలి, ఎన్ని సీట్లు తీసుకోవాలి, బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనేటువంటి అంశాలకు సంబంధించి కూడా ఈ కోర్ కమిటీలో చర్చించినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆశావాహులకు సంబంధించినటువంటి జాబితాతోటి ఆ ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఢిల్లీకి వెళ్ళి టీడీపీ అధిష్టా బీజేపీ అధిష్టానం కావచ్చు, అంతేకాకుండా బీజేపీకి సంబంధించిన కోర్ కమిటీకి విన్నవించినటువంటి పరిస్థితి, దీని వేదికనై అందజేసినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే మొత్తం ముప్పై జనసేన బీజేపీకి అసెంబ్లీ సీట్లు, అలాగే ఎనిమిది వరకు లోక్సభ సీట్లు రెండు పార్టీలకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఏ స్థానాల్లో ఏ ఏ అభ్యర్థులు పోటీ చేయాలి, ఏ పార్టీ అభ్యర్థులు పోటీ చేయాలనే దాని మీద కూడా ఇప్పటికే మూడు పార్టీల మధ్య ఒక అవగాహనకైతే వచ్చినట్టు సమాచారం అందుతోంది. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ వేసినటువంటి పాచిక పారింది అనేది ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది, ఏదైతే ఆ ఎట్టి పరిస్థితులు కూడా వైసీపీ వ్యతిరేక ఓటుని చీలబోనివ్వనని చెప్పేసి ఇప్పటి సభలో ఆయన ఏదైతే చెప్పాడో దానికి తగ్గట్టుగానే ప్రస్తుతానికి విపక్షాలన్నింటిని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలను ఇప్పుడు ఏకతాటిపైకి తీసుకొచ్చి తద్వారా ఆ వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా ఆయన చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి.
ఈ నేపథ్యంలోనే ఆయన కూడా అవసరమైతే పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. తక్కువ సీట్లు తీసుకున్నామని చెప్పేసి ఎవరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్ర విస్తృత ప్రయోజనాల దృష్ట్యా ప్రస్తుతానికి ఈ సీట్లను తక్కువ సీట్లను తీసుకుంటున్నామని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మరోపక్క పెద్దన్నయ్య పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఈ పొత్తు ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఒక కొత్త ఆ రాజకీయ పరమైనటువంటి సమూలమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి కాబట్టి అవసరమైతే సీట్లు తగ్గి తగ్గించి తీసుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ సీట్లకు సంబంధించినటువంటి సర్దుబాటు అంశంలో దాదాపుగా జనసేననే వెనక్కి తగ్గారు. ఆయన విస్తృత ప్రయోజనాల దృష్ట్యా పార్టీకి సంబంధించిన సీట్లను తక్కువగా తీసుకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రజల సంక్షేమం, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకు కూడా దాదాపు నూట నలభై ఐదు స్థానాల్లో టీడీపీ పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అసెంబ్లీ స్థానాలకు సంబంధించి. మరోపక్క పదిహేడు వరకు కూడా పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసేటటువంటి పరిస్థితి ఉంది. సో ఈ అంశాలన్నీ కూడా అధికారిక ప్రకటన మరి కాసేపట్లో వెలువడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి అమిత్ షా అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు ఇద్దరు కూడా చర్చిస్తున్నారు. మరి కాసేపట్లో ఈ భేటీలో పవన్ కళ్యాణ్ కూడా పాల్గొనేటటువంటి పరిస్థితి. సో ఈ భేటీ అనంతరం ఆ పవన్ కళ్యాణ్ అలాగే ఆ టీడీపీ అధినేత చంద్రబాబు ఇద్దరు కూడా ఒకే విమానంలో తిరుగు ప్రయాణం అవుతారు. ఆ తర్వాత అమిత్ షా ఆ బీహార్ పర్యటనకి వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Chandu.
Right Raju, thank you. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఈ భేటీలో పాల్గొనున్నారు. ఇక అధికారికంగా ఒక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటుపై టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల మధ్య అవగాహన కుదిరినట్టు తెలుస్తోంది. బీజేపీకి ఐదు ఎంపీ సీట్లు, ఐదు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేందుకు టీడీపీ అంగీకరించినట్టు తెలుస్తోంది. మరోవైపు బీజేపీ ఎక్కువగా పార్లమెంటు స్థానాలపైనే ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. ఎక్కువగా ఎంపీ సీట్లను అడిగినట్టు తెలుస్తోంది. అటు కేంద్రంలో మరింత బలం పుంజుకునేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని ముఖ్యంగా దృష్టిలో ఉంచుకుని మూడు పార్టీలు కూడా ఒక జట్టుగా ఫామ్ అయి ముందుకు వెళ్ళబోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇక మరి కాసేపట్లో కూడా పొత్తులపై సీట్ల సర్దుబాటుకి సంబంధించి కూడా ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇటు భాజపా అగ్రనేత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో కూడా మరి కాసేపట్లో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.
ఇక అమిత్ షాతో తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ అవుతున్న నేపథ్యంలో ఎలాంటి క్లారిటీ వస్తుందన్న ఉత్కంఠ కూడా నెలకొంది. అయితే దీనికి సంబంధించి పొత్తులపై, సీట్ల సర్దుబాటుపై మరి కాసేపట్లోనే ఒక అధికారిక ప్రకటన వస్తుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఎక్కువగా పార్లమెంటు స్థానాల్ని బీజేపీ కోరుతున్నట్టు తెలుస్తోంది. ఇక అటు ఏపీ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై ముఖ్యంగా చర్చ అయితే జరుగుతోంది. రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం కలిసి పనిచేయాలని నేతలు నిర్ణయించారు. ఈ సందర్భంగా ఎన్డీఏలోకి తెదేపాను భాజపా ఆహ్వానించింది. త్వరలో జరగబోయే ఎన్డీఏ భేటీకి తెలుగుదేశం పార్టీ తరఫున అటు అధినేత చంద్రబాబు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై మూడు పార్టీల మధ్య ఒక అవగాహన కుదిరినట్లు తెలుస్తోంది. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించినటువంటి క్లియర్ కట్ అప్డేట్ అంటే ఒక అధికారిక ప్రకటన కూడా విడుదల చేసే అవకాశం ఉంది. మరోవైపు ఈ చర్చల అనంతరం కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా విజయవాడకు ఒకే విమానంలో బయలుదేరి వెళ్లనున్నారు. ఈలోపు అంటే ఈ రోజు రెండు గంటల ప్రాంతంలో ముందుగా కావచ్చు, తర్వాత కావచ్చు, ఒక అధికారిక ప్రకటన అయితే వచ్చే అవకాశం కనిపిస్తోంది.